Sir మీ పేరు?
నా పేరు నరసింహారావు అండి. నేను nellore మున్సిపల్ కార్పొరేషన్లో ఏడీ హార్టికల్చర్గా వర్క్ చేస్తున్నాను.
సార్, మామూలుగా చూసినట్టయితే మన డిస్టిక్లో కొత్త మార్పులు అనేది చాలా కనిపిస్తున్నాయి. ముందుగా ఈ బ్రిడ్జ్, ఇది ఫ్లైఓవర్ అనేది ఉందో చాలా సంవత్సరాలు అయింది కట్టి.
అవును.
అప్పటి నుంచి ఏంటంటే ఇది చూడడానికి పెయింటింగ్స్, ఆర్టిస్ట్ ఏం లేదు. ఇప్పుడు చిన్నగా పెయింటింగ్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. తర్వాత ఇక్కడ చాలా మంది ఇక్కడ ఏదో కొంతమంది ఉండడం జరిగింది ఈ మధ్య. ఇప్పుడు అన్ని తీసేసి గ్రీనరీ అనే దాని మీద వచ్చింది కాన్సెప్ట్. ఎలా సార్ అది ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు ఏంటి?
ఇప్పుడు మనకి నారాయణ గారు మన జిల్లా మంత్రి, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ మినిస్టర్, మీ అందరికీ తెలిసిందే.
అవును సార్, అవును.
సారు nellore ని గ్రీనరీ బాగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో, అలాగే బ్యూటిఫికేషన్ అన్నమాట. బ్యూటిఫికేషన్ అనేది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ డివైడర్లలో మీరు అన్నట్టు ఇదివరకు చెత్త చెదారం పేరుకుపోయి, లేకపోతే రాత్రి టైంలో బెగ్గర్స్ పడుకొని గలీజ్ చేసేవాళ్ళు. అలా కాకుండా దీన్ని సుందరీకరణలో భాగంగా AP urban greening and beautification వాళ్ళతో మేము భాగస్వాములై మన మున్సిపల్ కార్పొరేషన్ ఫండ్స్ తోటి దీన్ని డెవలప్ చేస్తున్నామండి. ఇందులో భాగంగా ముందుగా సిటీలో ఉన్న అన్ని వాల్స్ కానీ ఫ్లైఓవర్స్ కింద పెయింటింగ్ పనులు చేస్తున్నాము. మన కల్చర్ని ప్రతిబింబించే విధంగా, nellore లో ఉండే కల్చర్ని చూపించే విధంగా పెయింటింగ్స్ ఉంటాయి. దీని కింద షేడ్ లవింగ్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో మన బెంగళూరు అలాంటి సిటీలో ఉండే విధంగా ఇక్కడ మంచి గ్రీనరీ మొక్కలు మేము డిజైన్ తీసుకొని ఆ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఈరోజు అందులో భాగంగానే మొక్కలు నాటుతూ ఉన్నాము.
అదే సార్, ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవ్వచ్చు సార్? ఇది
ఇది వితిన్ 2 to 3 days ఈ స్ట్రెచ్ అండి. ఇది మొత్తం 4 భాగాలు ఉంది.
అవును, పార్ట్ 1 పార్ట్ 2 అనేది.
మనకి సెంట్రల్ అటు వచ్చేటప్పటికి సిటీ రూరల్ అవుతుంది, ఇది వచ్చేసి సిటీ అన్నమాట.
అవును అవును సార్, అవును
ఈ అక్కడ పెయింటింగ్ పనులు ఇంకా జరుగుతున్నాయి.
అవును
ఇది అయిన తర్వాత అది కూడా తీసుకుంటాము. అలాగే మీరు గమనించినట్లయితే ఈ కాలువ పక్కన మొత్తము ఇదంతా కూడా ఫ్లైఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖాళీగా ఉంది.
అవును అవునవును.
దీన్ని కూడా మనము బ్యూటిఫికేషన్ చేయబోతున్నామండి.
దీన్ని కూడా ఇటు సైడ్ కూడా ఏదైనా గ్రీనరీ టైప్ అయినా సార్?
యా అదే greenery beautification in the sense greenery develop చేస్తున్నాము.
సార్ ఇప్పుడు దీనికి ఏమన్నా మీరు స్లోగన్ ఏమన్నా పెట్టుకున్నారు సార్? మీరు ఇప్పుడు ప్రతి దగ్గర ఖాళీ స్థలాలు అనే క్లీనింగ్, ఇప్పుడు మ్యాక్సిమం ఒకప్పుడు nellore లో చెత్త చెదారం ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ రోడ్స్ కానీ క్లీనింగ్ అనేది టైం టు టైం జరుగుతుంది, ఏమి ఇబ్బంది లేకుండా చాలా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మామూలుగా ట్రాఫిక్ పోలీసుల దగ్గర నుంచి కూడా మామూలుగా అది లైట్స్ అంటే ఉంటాయి కదా ఆర్డర్స్, ఆ రూల్స్ అనేవి కూడా పాటిస్తున్నారు. దాంట్లో భాగంగానే సార్ ఇవన్నీ కూడా.
అది ట్రాఫిక్ కింద ట్రాఫిక్ పోలీసులు అవి చూస్తారండి. మనకి ముఖ్యంగా మంత్రి గారు అలాగే మన కమిషనర్ గారు, కలెక్టర్ గారి చొరవతోటి ఎక్కడ కూడా ఖాళీ ప్రదేశాలని ఊరికే వదిలేయకుండా, దీనివల్ల పొల్యూషన్ కూడా మనకి పెరుగుతూ ఉంది, హీట్ టెంపరేచర్స్ పెరుగుతున్నాయి.
అవును
మనకి బెంగళూరుని గార్డెన్ సిటీ అని ఎందుకంటాము అంటే అక్కడ ఎక్కువ ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది, దానివల్ల వర్షాలు సకాలంలో కురుస్తాయి.
అందులో అదే ఐడియా తోటి మనము మన నగరము సుందర నగరము అనే కాన్సెప్ట్ తోటి nellore ని పచ్చదనము అలాగే మంచి కలర్ఫుల్గా తీర్చిదిద్దాలని మా ఉద్దేశం అండి.
రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ గ్రీనరీ అయితే చూడొచ్చా సార్ మనం?
ఎస్, 100%. ఇప్పుడు ఆల్రెడీ మంత్రి గారు ఉన్న పార్కులన్నీ కూడా డెవలప్ చేసి దానిలో స్పోర్ట్స్ అలాగే జిమ్ ఎక్విప్మెంట్ పిల్లలకి కావాల్సినవి, పెద్దలకు కావాల్సినవి, దాంతోపాటు మంచి మొక్కలు కూడా నాటించారు. పార్కులన్నీ డెవలప్మెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి.
అవును సార్.
నెక్స్ట్ ఇప్పుడు ఇలాంటి డివైడర్స్ ఎక్కడైతే ఐలాండ్స్, ఇప్పుడు మనకి విఆర్ సర్కిల్ కానీ అలాగే బోస్బాము సర్కిల్ కానీ ఆనంద్ సర్కిల్, ఇలా దాదాపుగా ఒక 20 ఐలాండ్స్ ఉన్నాయి. ఆ ఐలాండ్స్ని కూడా మేము బ్యూటిఫికేషన్ టేకప్ చేయబోతున్నాం త్వరలోనే.
అవునవును. ఆల్మోస్ట్ nellore కూడా బెంగళూరు లాగే ఇది గార్డెన్ అదే గ్రీనరీ అని ఎలా ఉంటుందో మన nellore కూడా అలాగే అయిపోవచ్చా?
ఖచ్చితంగా అలా ఎక్స్పెక్ట్ చేస్తామండి. కాకపోతే ఏంటంటే అక్కడికి ఇక్కడికి తేడా మనకి టెంపరేచర్స్ కొంచెం హై టెంపరేచర్స్ వెళ్ళడం వల్ల ఎండాకాలంలో కానీ మనం మంచిగా నీళ్లు ఇచ్చి కాపాడుకోగలిగితే మాత్రము ఆ విధంగా మనము ఫ్యూచర్లో చూడొచ్చు.
అవును అవును. ఓకే సార్, ఆ స్లోగన్ ఇందాక చెప్పారు కదా సార్, ఆ స్లోగన్ ఒకసారి చెప్పండి.
మన నగరము సుందర నగరము.
Okay sir, okay sir, thank you sir, thank you so much sir. Thank you. మన nellore లో ఏదైతే ఉందో మన ముత్తుకూరు గేట్ దగ్గర ఫ్లైఓవర్, దాని కింద అయితే గ్రీనరీ ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరుగుతున్నాయా. మన మినిస్టర్ నారాయణ గారు అయితే చాలా చాకచక్యంగా ఈ గ్రీనరీ ప్రోగ్రామ్స్ అనేది పెట్టారు. మన నగరం సుందర నగరం అనే కాన్సెప్ట్ అయితే ఈ గ్రీనరీ అయితే రెడీ చేస్తున్నారు. అద్భుతంగా ప్రతి ఒక్క ఫ్లైఓవర్ కింద గ్రీనరీ అండ్ ఖాళీ స్థలాల్లో పార్కులు అయితే గ్రీనరీ అయితే స్టార్ట్ చేశారు. మీరు చూసినట్లయితే ప్రతి అంటే మన బెస్ట్ సిటీస్ అనేవి ఉంటాయి కదా, మన బెంగళూరు అలాంటి సిటీస్లో ఎలా ఉంటుందో మన nellore కూడా అలానే తయారు చేయడానికి మన మినిస్టర్ నారాయణ గారు అయితే బాగా అయితే ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో ప్రోగ్రామ్స్ కోసం మన SAS టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.